నమస్తే, welcome to post360. నేను మౌనిక. ఎవ్వరు ఫోన్ చేసినా సరే ఇప్పుడు వాళ్ళ గుట్టు రట్టయిపోతుంది. అయితే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. మీకు కొత్త కొత్త నంబర్స్ నుంచి ఫోన్స్ వస్తున్నాయా? అయితే ఇప్పుడు ఫోన్ చేసింది ఎవరో తెలుసుకోవాలని రకరకాల యాప్స్ మీరైతే ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉండే ఉంటారు కదా. ఇది చాలా పెద్ద ప్రమాదం అనే చెప్పాలండి. ఎందుకంటే మీకు సంబంధించిన పూర్తి డేటా అంటే మీ contacts, photos, location, audio, personal mail ID, ఇంకా చెప్పాలంటే ఆధార్ కార్డ్, ఫింగర్ ప్రింట్తో సహా వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్ళిపోతుంది అనేది మాత్రం నిజం. ఆన్లైన్ మోసాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయని చాలా సర్వేలు కూడా చెప్తూనే ఉన్నాయి. తెలిసి తెలియక కావచ్చు, మనకి ఎవరు కాల్ చేస్తున్నారు అనే విషయం తెలుసుకోవాలని కావచ్చు, ట్రూ కాలర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి ప్రైవేట్ యాప్స్ని మనం ఉపయోగిస్తూనే ఉన్నాం. అయితే ఈ డేటా మొత్తం అంటే మీ పర్సనల్ డేటా మొత్తం కూడా టెలికాలర్ మార్కెటింగ్ సంస్థలకు అమ్మేస్తున్నారు అనే విషయం మీకు తెలుసా? అయితే మీకున్న బ్యాంక్ అకౌంట్స్ నుండి మాత్రమే కాకుండా వేరే బ్యాంక్స్ నుంచి లేదా రియల్ ఎస్టేట్ కొన్ని కంపెనీస్ నుంచి మీకు కాల్స్ వస్తున్నాయి. ఎప్పుడైనా గమనించారా ఆ విషయాన్ని? అయితే వీళ్ళు ఏదైతే మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారో ఆ ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. సో మీ దగ్గర తీసుకున్న ఈ డేటా అంతా థెఫ్ట్ చేయబడి దొంగలించి ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు. సో ట్రాయ్ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇందుకు ట్రాయ్ అంటే ఏంటి అంటే telecom regulatory authority of India. So ప్రతి సెల్ ఫోన్ నెట్వర్క్ ఈ సంస్థ అండర్లోనే ఖచ్చితంగా పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ మొబైల్కి ఏదైనా కాల్ చేసిన తర్వాత ఆ కాల్ చేసిన వ్యక్తి పేరు ఖచ్చితంగా కనపడాలి అని టెలికాం కంపెనీలకు అది ప్రస్తుతం ఆదేశించిందట. ఖచ్చితంగా కాలింగ్ నేమ్ ప్రెజెంటేషన్ అనేది ఉండాల్సిందే అని ఈ ట్రాయ్ నిబంధనలు విధించడం జరిగింది. అంటే రెగ్యులేటరీ చేసేసింది. నిజానికి మన ఫోన్లో ఎవరి పేరైతే సేవ్ చేసుకుంటామో అదే మనకు కనిపిస్తుంటుంది. ఒకవేళ మీరు కనుక ఏదైనా థర్డ్ పార్టీ యాప్ లైక్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా ట్రూ కాలర్ అని, అలాంటివి కనిపిస్తే దానిలో వాళ్ళు సేవ్ చేసుకున్న నేమ్ కనిపిస్తుంది. సో మీరు ఉపయోగించే యాప్ల ద్వారా మీ మెసేజ్, ఆడియో ఇవన్నీ కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోతున్నాయి కదా. సో ఇలాంటి పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ట్రాయ్ ఈ కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఎవరికైతే ఫోన్ చేస్తామో వాళ్ళ నంబర్ డిస్ప్లే అవ్వాల్సిందే వాళ్ళ నేమ్తో పాటు. నిజానికి ప్రస్తుతం హర్యానాలో టెస్టింగ్ స్టేజ్లో ఉంది ఈ పద్ధతి. సో త్వరలోనే దేశం మొత్తంలోకి వాడుకలోకి వస్తుంది. అప్పుడు ఈ థర్డ్ పార్టీల మీద మనం ఆధారపడాల్సిన అవసరమే ఉండదు, మన డేటా కూడా భద్రంగా ఉంటుంది. Thanks for watching.